ఎక్కడ ప్రదర్శన జరిగినా కూడా న్యాయ నిర్ణేతగా పళ్ళు చెక్ చేయడంలోనూ, అదేవిధంగా మన ప్రదర్శనలో కూడా ఎప్పుడూ కూడా వారే న్యాయ నిర్ణేతగా ఉంటారు.
ఆర్కే బుల్స్ అండి, అరుణాచలం సింహాచలం.
ఈ ప్రదర్శనలో రైతు సోదరులకు ఏర్పాటు చేసినటువంటి భోజన సదుపాయాల నిమిత్తం పదివేల రూపాయల మొత్తాన్ని ఆర్థిక సహాయం కూడా అందజేసి మన్ననలు పొందినటువంటి అందరికీ కూడా పరిచయమైనటువంటి గౌరవనీయులు పెద్దలు కనపర్తి సుబ్బారావు గారు, లింగారావుపాలెం, ఎడ్లపాడు మండలం, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా వారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆర్కే బుల్స్ ఆర్కే బాబాయ్ అండి. అదిగో పిన్ని గారు, పిన్ని ఆర్కే బాబాయ్ పిన్ని. ఆర్కే బుల్స్ అరుణాచలం సింహాచలం ఫ్రెండ్స్, మంచి కాంపిటీషన్ జత. చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్న జత అరుణాచలం, అదిగోండి అది సింహాచలం, ఇది అరుణాచలం ఫ్రెండ్స్. గిత్తలు మంచి కాంపిటీషన్ గిత్తలు ఫ్రెండ్స్. బాబాయ్ డైరెక్ట్ బరిలో దిగుతున్నాడు. లాగుతున్నటువంటి గిత్త
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గురజాలలో జరిగినటువంటి పోటీల్లో తొలిసారిగా ఆరు పళ్ళ విభాగంలో పాల్గొని ప్రథమ బహుమతిని కైవసం చేసుకుని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండు చింతల, మోర్జంపాడు, ఇంకా అనేక చోట్ల పోటీల్లో పాల్గొని ప్రథమ బహుమతిని కైవసం చేసుకుని ఆరుపళ్ళ విభాగంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనే న్యూ కేటగిరీ విభాగంలో ఈ సంవత్సరమే ఆరుపళ్ళ విభాగంలో ప్రదర్శించి.
అరుణాచలం సింహాచలం. ఓకే ఫ్రెండ్స్, లైవ్ కొనసాగిద్దాం.